మన హైందవ ధర్మంలో గోమాత అంటే ఆవుకి చాలా ప్రాధాన్యత ఉన్నది. అలానే చాలామంది ఆ గోమాత వెనక భాగాన్ని దర్శించి లేదంటే తాకి తమ ఉన్నటువంటి విశ్వాసాన్ని భక్తులుగా చాటుతుంటారు. అయితే ఇప్పుడు గోమాంసం విక్రయిస్తున్నారు, గోమాంసాన్ని దాచారు కోల్డ్ స్టోరేజ్లో అనే ఒక ఆరోపణ ఏం కాదు. కోల్డ్ స్టోరేజ్లో శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ అనే ఒక కోల్డ్ స్టోరేజ్లో 1,89,000 కేజీల గోమాంసాన్ని కనుక్కున్నారు. ఇది మనము పూజిస్తాము అనే కాదు, చూడగానే సాధుజీవిలా కనిపించే లేగదూడల్ని కానీ, పెయ్యదూడలు అంటూ ఉంటాం మనం, ఆవుని చూస్తే ఎంతో ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మాటకు వస్తే ఒక్క ఆవే కాదు, ఏ జంతువునైనా. కొంతమంది ఉంటారు మాంసాహారులు, వాళ్ళు ఒకవైపు ఏమంటారంటే ఈ ఏదో పదం సడన్గా తట్టట్ల, అంటే మూగజీవాల సంరక్షణ కోసం లేదంటే వాటి వన్యప్రాణుల చట్టం కానీ ఇట్లాంటి వాటి మీద ఎక్కడ లేని ప్రేమ వలకబోస్తారు. అదే సమయంలో ఈ ఆదివారాలు వచ్చినాయి అంటే పోయి క్యూలలో నిలబడి మరీ కొనుక్కొస్తారు. జలచరాలు కావచ్చు, ఇలాంటి జంతువుల తాలూకు మాంసం కావచ్చు. దాన్ని వాళ్ళు ఎట్లా జస్టిఫై చేసుకుంటారనేది పక్కన పెడితే, ఏ జంతువు అయినా సరే చంపి దాని మాంసం విక్రయించడం అంటే దారుణమైన విషయం. చనిపోయిన తర్వాత మాంసాన్ని విక్రయించడం అంటే దాన్ని కొద్దిగా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకు ఒక బీజేపీనే ఉంది, గోవధ మీద నిషేధం విధించాలి, చట్టం తీసుకురావాలి, అమలు చేయాలి, ఇలాంటివి ప్రచారం చేయడంలో ఆ పార్టీ ముందు ఉంటుంది. ఇంకొంతమంది యువ తులసి లేదంటే ఏదో ఒక ప్రచార రక్షకుల్లాగా కొన్ని సంఘాలు ఉంటాయి, సంస్థలు ఉంటాయి, అవి కూడా గోవధ గురించి పోరాటం చేస్తూ ఉంటాయి, చేయకూడదని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏంటంటే ఒక సనాతన ధర్మం లేదంటే హిందూ పరిరక్షణ బోర్డు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కోరుకుంటున్న వాళ్ళు ఇప్పుడు విశాఖపట్నంలో దొరికినటువంటి ఈ 1,89,000 కేజీల గోమాంసం మీద పెదవిప్పడం లేదు.
జస్ట్ ఒక ఉదాహరణ. ఇదే గనక 2019 నుంచి 24 మధ్య గనక జరిగుంటే భూమి బద్దలైనంత పని చేసేవాళ్ళు వీళ్ళు, సందేహమే లేదు. చేశారు కూడా. ఇది ఆ పార్టీకి ఈ పార్టీకి అంటగట్టడం అని కాదు, కానీ అసలు దీన్ని ముందుగా ఎట్లా కనుక్కున్నారంటే, ఒక 10 రోజుల క్రితం ఆంధ్రజ్యోతికి సంబంధించి ఒక కథనాలు, గోవధ జరుగుతోంది, కళ్ళు మూసుకొని ఉంటున్నారు అధికారులు అని. దీనికి సంబంధించి ఆ వార్తలు అవన్నీ చూసాం. మన మిత్రులు రాజారెడ్డి గారు కానీ ఇంకో జయరామరెడ్డి గారు కానీ చాలామంది అడిగారు దీని మీద అని. అప్పటికి అనిపించలేదు. బట్ దీని గురించి మరి ఈ పాటికి అందరూ చెప్పి ఉంటారు కాబట్టి మనం కేవలం ఈ పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మూసుకొని ఉన్నాడు, కూటమి పార్టీ ఎందుకు మాట్లాడట్లేదు, భారతీయ జనతా పార్టీ ఎందుకు నోరు మూసుకుంది, ఇలాంటి మామూలు ప్రశ్నలు కాకుండా ఇంకొద్దిగా రీసెర్చ్ చేసినప్పుడు ఎవరైనా చేయొచ్చు. కొద్దిగా వెనక్కి వెళ్ళండి. 19లో, అంతకుముందు 22లో, 23లో ఇదే ఏరియాలో గోమాంసం గురించి ఎప్పటికప్పుడు ఆరోపణలు రావటం, చుట్టుపక్కల ప్రాంతాల్లో దుర్వాసన వెదజల్లుతుంది, ఇలా చేయటం వల్ల వీళ్ళు వధిస్తున్నారు, కబేళాలు అనధికారికంగా ఏర్పాటు చేస్తున్నారు అనేవి బోలెడు కనిపించినాయి వార్తలు. సో ఇది కొత్తగా వచ్చింది కాదు, ఈ ప్రభుత్వంలో వచ్చింది కాదు. కానీ మరి నినాదాలు ఇస్తూ ఊగిపోతూ ఆవేశంగా ప్రశ్నించిన వాళ్ళు మాత్రం కొత్తగా వచ్చినట్టే. మరి వాళ్ళంతా ఎందుకు ప్రశ్నించట్లేదు ఇప్పుడు? పైగా పిఠాపురంలోనే ఇలాంటి గోమాంసం నుంచి తీసినటువంటి కొవ్వుతో నెయ్యి తయారు చేస్తున్నారు, అంటే నెయ్యిలాగా తయారు చేసి విక్రయిస్తున్నారు అనేది. చూసారా, మనం చేసిన ఆరోపణలు తిరిగి మన వద్దకే వచ్చి నిలబడుతున్నాయి. ఏంటి వీటి మాట ఏంటి అని అడుగుతున్నాయి. ప్రశ్నించాలిగా, అబ్బే ప్రశ్నించరు. దానికి సంబంధించి ఇంకాస్త మనము బాధ్యతాయుతంగా కనుక మాట్లాడుకుంటే, ఈయన సుబ్రహ్మణ్య గుప్తా అని ఆయన చూస్తున్నాడు, ఈయన బాపట్ల ఎమ్మెల్యేకి సంబంధించి అనుచరుడు అని చెప్పి ప్రచారం జరిగింది. ఎస్, ఇది నిజమే. అయితే ఆయన వాదన ఏంటంటే, అంటే మనకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి మనం అవతల వెర్షన్ కూడా వినాలి, చెప్పాలి కాబట్టి ఈ గో మాఫియాతో వీళ్ళకి ఎట్లాంటి సంబంధం లేదని చెప్తున్నాడు ఆయన సుబ్రహ్మణ్య గుప్తా. ఈ కంపెనీ మీద మేము మా కోల్డ్ స్టోరేజ్ని సబ్లీజ్కి ఇచ్చాము, ఆ సబ్లీజ్కి ఇచ్చిన కంపెనీ పేరు మిస్ ఓవర్సీస్ అట, మాంసం నిల్వల కోసమే ఇచ్చామంటాడు. ఇప్పుడు ఈ సదరు సుబ్రహ్మణ్య గుప్తాకి ఆవు మాంసం ఏదో ఇంకేమన్నా జంతువుల మాంసం ఏదో కనుగొనగలడా? అంత టాలెంట్ ఉందా?
లేదు కదా. కాబట్టి తప్పుని సబ్లీజుకి ఇచ్చాము అనడం ద్వారా తప్పించుకోవచ్చు ప్రస్తుతానికి. కానీ కోల్డ్ స్టోరేజ్ యాజమానిగా ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అనేది కూడా చెప్పాలి. ఆయన ఏం చెప్తాడంటే, అన్ని రసీదులు పరిశీలించిన మీదట జిఎస్టి సంస్థ అంటే జిఎస్టి రిజిస్టర్డ్ సంస్థ కాబట్టి నిల్వలకు మేము అనుమతి ఇచ్చాము అంటాడు ఆయన. అయితే 2017 సంవత్సరం నుంచి శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్ని 10 మందితో కలిసి నడుపుతున్నా నేను సామాజిక మాధ్యమాల్లో వస్తున్న కథనాల మీద వాస్తవ పరిస్థితిని తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలు ఇతరులకు లీజుకి ఇచ్చాము. అక్టోబర్ నుంచి తాము కొనసాగిస్తున్నాము. అయితే పార్సిల్స్లో సరుకు ఏముందో తెలియదు. బర్రెలు ఎద్దుల మాంసం ఎగుమతులకు అనుమతి ఉన్న సంస్థ వీటిని నిల్వ చేసిందని చెప్పాడు. అంటే ఏంటి దాని అర్థం? అక్టోబర్ నుంచి వీళ్ళే కదా నడుపుతుంది మరి. పైగా లోపల ఏముందో మాకు తెలియదు, ఎగుమతులకు అనుమతి ఉన్న సంస్థ కాబట్టి వాటికి ఇచ్చి అమ్మేమో అంటాడు. అయితే డిఆర్ఐ దీంట్లో అంటే డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులకి తాము సమాచారం ఇచ్చి సహకరిస్తున్నాను అంటాడు ఈ Subrahmanya Gupta. Good and fine. సరే, ఇది మిత్ర మెరైన్ ఏజెన్సీస్కి సంబంధించినటువంటిది కాదు అని కొద్దిసేపు అనుకుందాం. మరి ఎవరిది? ఆ మిస్ ఓవర్సీస్ అనే కంపెనీ ఈ గోమాంసాన్ని ఎక్కడి నుంచి సేకరించింది? దీనికి వారం రోజుల ముందే ఒక చోట 600 కేజీలు, మరొక చోట ఇంకొక 900 కేజీలు గోమాంసాన్ని కనుగొన్నారు. వాళ్ళందరూ ఏం చెప్పారంటే, ఇది మేము చేసింది కాదు నాయన, ఈ మాంసం వివిధ చోట్ల నుంచి మా దగ్గరికి వచ్చి అంటే తెప్పించుకుని మేము అమ్ముతాము అంటే, అయ్యా బాబు మీకు దండం పెడతాం, మేమేమి నరకలేదు చంపలేదు నాయన, ఎక్కడి నుంచో మేము తెప్పించుకున్నాం అంటారు. ఎక్కడి నుంచో తెప్పించుకునేది ఏమి ఉండదు. వీళ్ళకి ఏజెన్సీల ద్వారానో డీలర్లో ఎవడో ఒకటి తెస్తాడు. ఆ తెచ్చే వాళ్ళని పట్టుకున్న నాలుగు బాధాలు కదా. ఇప్పుడు ఏం చెప్తున్నాడు కదా, మిస్ ఓవర్సీస్కి ఇచ్చాం మేము, వాళ్ళు పెట్టారు వాళ్ళది అని. ఇప్పుడు డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు, డిఆర్ఐ అఫీషియల్స్ మిస్ ఓవర్సీస్ వాళ్ళని పట్టుకుంటారు. వాళ్ళ ద్వారా కూడా ఎక్కడి నుంచి వస్తుందంటారు. ఫైన్, ఇదంతా బాగానే ఉంది. మరి మన హైందవ ధర్మ పరిరక్షకులు ఎందుకు మాట్లాడరు? పైగా మన కూటమి ఎమ్మెల్యే తాలూకు అనుచరుడైన, ఇందులో డౌట్ ఏం లేదు, ఆయనే వచ్చి బయటకు వచ్చి మాట్లాడాడంటేనే కన్ఫర్మ్ చేసినట్టు. మరి వీళ్ళ మీద చర్యలు ఉంటాయా? ఎందుకంటే మన ఇంట్లో తప్పులు పెట్టుకొని అవతల వాడి మీదకి వెళ్తే ఎలా జరుగుతుంది?
దీనికి సంబంధించి ఆంధ్రప్రభ పేపర్లో గోవులకు ప్రాధాన్యత ఉంటుంది అనుకుంటూ చాలా పెద్ద ఆర్టికల్ రాసింది. అక్కడ పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టారు. అంటే ఏంటి, చూసేవాళ్ళకి ఇదేంటి, ఈయన కదా సమాధానం చెప్పాల్సిందే అని. బాపట్ల ఎమ్మెల్యే ఎవరు, బాపట్ల ఎమ్మెల్యే అనుచరుడు ఎవరు, వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ ఎందుకు సమాధానం చెప్పాలంటే హైందవ ధర్మం గురించి అతనే కదా మాట్లాడింది. ఎక్కువగా ఓన్ చేసుకొని తనను తాను ఒక సేనానిగా ఊహించుకొని భావించుకొని ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేసిందని. మరి తప్పదు కదా. ఇప్పుడు బాపట్ల ప్రాంతం అట ఒక్కసారిగా ఉలిక్కి పడిందట. ప్రతిరోజు తమతో కలిసిమెలిసి తిరుగుతూ మనందరితో ఆడుతూ పాడుతూ ఉండే వ్యక్తి పిల్ల జర్నలిస్టు లాగా ఉన్నాడు. ఆ సుబ్రహ్మణ్య గుప్తాకి కనీసం 50 ఏళ్ళు ఉంటాయి, కనీసం అంటే కనీసం. కలిసిమెలిసి తిరుగుతాడట, ఆడుతూ పాడుతుండే. ఈ ఆడుతూ పాడుతూ ఏంటో నాకు అర్థం కాదు. ఇలాంటి ప్రమాదకర వ్యక్తి ఇలాంటి మాఫియాలో పాత్రధార అని ఒక్కసారిగా బాపట్ల జనం భయభ్రాంతులకు లోనయ్యారట. చూసారా, మన పిల్ల జర్నలిస్టు భయభ్రాంతులకు ఎందుకు గురవుతారు? అదే ఇవి చూసి ఇంకొంతమంది నేర్చుకుంటారు ఈ పదాలు వాడటం. విశాఖ జిల్లాలోని ఆనందపురం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి మాఫియా వెనక ఉన్న వ్యక్తులపై ఆరాధిస్తున్నారు. వాస్తవానికి మాఫియా అంటే ఆ పదం వేరే చోట వాడాలి. ఇక్కడ ఈ నెట్వర్క్ ఎవరున్నారు, ఎక్కడెక్కడి నుంచి తెస్తున్నారు, ఇక్కడి నుంచి ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఇది ప్రధానంగా ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల నుంచి ప్రతిరోజు మాంసంతో కూడిన లారీలు కోల్డ్ స్టోరేజ్కి వస్తున్నాయి మిత్రా ఏజెన్సీస్ దగ్గరికి. వాటిని ఈ ప్రాంతంలో ప్రాసెస్ చేసి నిల్వ ఉంచి ఎగుమతులు, అంటే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తాయి. ఇక్కడ పోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్కి వెళ్తున్నాయి. ఫైన్. మరి ఇంత జరుగుతుంటే చెక్ చేయాల్సినటువంటి అధికారులు, సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? ఇది కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతుంది కదా. మాకేంటంటే గత ప్రభుత్వం తాలూకు ఇవి వారసత్వంగా వచ్చాయి అని చెప్పించుకోవడానికి, తప్పించుకోవడానికి కుదరదు కదా. గత కొన్ని ఇప్పుడు ఈ లైన్లో చూడండి, ప్రధానంగా పట్టణం నడిబొడ్డులో ఈ బడికట్టు పదజాలం ఒకటి. స్థానిక అధికార యంత్రాంగం కనుసన్నల్లోనే గత కొన్ని సంవత్సరాలుగా గోమాఫియా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 1,00,000 టన్నుల గోమాంసం విదేశాలకు ఎగుమతి అవుతుందని గుర్తించారు అధికారులు. ఏంటిది ఈ రాత? స్థానిక అధికార యంత్రాంగం కనుసన్నల్లోనే జరుగుతున్నాయని అధికారులు గుర్తించారట. ఈ అధికారులు ఎవరు? స్థానిక అధికారులు కాకుండా వేరే అధికారుల? అంటే కనుసన్నల్లోనే అంటే వాళ్ళే నడిపిస్తున్నారు ఏంటి మాఫియాను కూడా? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇది అధికారులు అందరికీ తెలుసు కానీ చూసి చూడనట్టు ఉంటున్నారు అన్నట్టు. లేదు నిజంగానే అధికారులు కూడా కుమ్ముక్కు అయిపోయారా? అది కూడా చెప్పండి బాబు. ఇంత జరుగుతున్న స్థానికంగా ఉన్న రెవెన్యూ, పోలీసు, ఎగుమతుల అధికారులు ఎన్ని సంవత్సరాలకు ఎందుకు పట్టించుకోవడం లేదని, ప్రధానంగా పశుసంవర్ధక శాఖ అధికారులు దీనిపై ఎందుకు కన్నెత్తి చూడలేదని పలు ఆరోపణలు వినిపిస్తున్నాయంట.
పట్టించుకోకపోవటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనుక ఉన్నట్టయితే ఈ పాటికి చీల్చి చండాడేవాళ్ళు ఆ మాంసాన్ని చీల్చినట్లు. దీనికి సంబంధించిన మేనేజింగ్ పార్ట్నర్ బాపట్లకు చెందిన తటపర్తి సుబ్రహ్మణ్య గుప్తాగా డిఆర్ఐ అధికారులు తెలియజేస్తున్నారు. లోతైన విచారణ జరగాల్సిందన్నారు. ఇప్పటికే 3 కంటైనర్లో మాంసం నిల్వలు పట్టుకుని వాటి నుంచి సేకరించిన శాంపిల్స్ ఫోరెన్సిక్ ల్యాబ్ పంపడం జరిగిందని, వాటిలో బర్రెలు, ఎద్దులు మాంసంతో పాటు 1,89,000 కేజీల గోమాంసం ఉందని గుర్తించడం జరిగింది. దీనిపై స్థానికంగా ఉన్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, పలు హిందూ సంస్థలు, కార్మిక సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూసారా, సాధారణంగా ఉండేవాళ్ళు ఎవడు దీని మీద ఆందోళన వ్యక్తం చేయడానికి వీల్లేదు. హిందూ ధార్మిక సంఘాలు, ఈ విశ్వ హిందూ పరిషత్ వీళ్ళకే అర్హత ఉందంటారు. ఒక జంతువు, ఒక ప్రాణిని బలవంతంగా నరికి మాంసం విక్రయించటం అది ఏ ప్రాణైనా చాలా ఘోరం. కసాయి అనే పదం వచ్చిందే అక్కడి నుంచి. ఇలా చేస్తున్నారేంటి మరి, కనీసం ఏ ఫీలింగ్ లేకుండా అని. అలాంటప్పుడు ఇంతమంది పూజించేదాన్ని ఎలా చేస్తారు? దీనికి ప్రశ్నకి సమాధానం ఉండాలి కదా. అసలు కోల్డ్ స్టోరేజీ ఒక మాంసానికి ఇస్తున్నారు అంటేనే ఇది ఎక్కడ జరగంది కాకపోవచ్చు, బట్ వీటి మీద నిఘా ఉండాలి కదా. ఎవరు చేయాలి ఈ పని? ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖకు చేయాలి. ఏ శాఖకు సంబంధించిన మోసాలు జరుగుతున్నాయంటే వారే దానికి చెక్ పాయింట్లు పెట్టాలి ఎక్కడో చోట. జరిగిన తర్వాత ఏ విభాగానికి ఆ విభాగం ఇలా రగిలిపోతూ, అంటే ఇప్పుడు మనం మాట్లాడటం కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలా ఉండేదా, ఇప్పుడు వీళ్ళు కాబట్టి ఇలా ఉదాసీనంగా ఉన్నారు అని కాదు. ఒక ఆటోమేటెడ్ సిస్టమ్ ఉండాలి కదా. ఆ ఆటోమేటెడ్ సిస్టమ్ని రాజకీయం శాసిస్తుంటుంది. శాసించినప్పుడు అవతల పక్షంలో ఉన్నవాళ్ళు రాజకీయంగా లాభం పొందాలని చూస్తారు. మరి ఏమి ఎన్ని రోజులైంది ప్రశ్నించరే? బీజేపీ వాళ్ళు మాట్లాడరే? ఎందుకు మాట్లాడతారు ఇక్కడ? ఎందుకంటే మనకు సంబంధికులు ఉన్నారు అని. వాళ్ళు ఏమంటారు, అబ్బెబ్బే మాకు సంబంధం లేదు అంటారు. అంతే, ఎవ్వడికి సంబంధం ఉండదు, అన్నీ జరిగిపోతాయి.